మాట మార్చడం, మడమ తిప్పడం, ఏమార్చడమే రేవంత్ రెడ్డి రీతి నీతిగా మారింది. రైతు సమస్యలపై ఛాలెంజ్ చేసి పారిపోయిన నీది ముమ్మాటికి పలాయన వాదమే అంటున్న శాసనమండలి ప్రతిపక్ష నేత మధుసూదనాచారి.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాజకీయాల్లో అనేక మంది ముఖ్యమంత్రులను చూసిన తర్వాత ఈ ముఖ్యమంత్రి గారిని చూస్తే మూడు విషయాలు. ఒకటి, మాట మార్చడం. రెండు, మడమ తిప్పడం. మూడు, ఏమార్చడం. ఇది ఆయన నీతి రీతిగా మారింది. ప్రజలు అధికారం ఇచ్చింది హామీలు అమలుపరచడం కోసం, అభివృద్ధి కోసం, రాష్ట్ర గౌరవం పెంచడం కోసం. ఈ లక్ష్యాలతో ప్రజలు ప్రభుత్వాలను ఎన్నుకుంటే ఈయన మాత్రం అందుకు భిన్నంగా ముఖ్యమంత్రి మాటల తీరు ఎదుటి వారిని చులకన చేయాలనేటువంటి భావన, ఎదుటి వారిని చులకన చేసేటువంటి మానసిక రోగంతో బాధపడుతున్నట్టు కనబడతా ఉన్నది. ఎందుకు ఈ మాట అంటున్నామంటే, ఇటీవల ఆయన విసిరినటువంటి ఛాలెంజ్, కేసీఆర్ వస్తాడా, కేటీఆర్ వస్తాడా, నేను మా కాంగ్రెస్ కార్యకర్తల బలగంతో వస్తా అని ఛాలెంజ్ చేసిండు. డేటు స్థలం ఆయన నిర్ణయించాలి. అది జరగకపోతే ప్రెస్ క్లబ్కు మొన్న కేటీఆర్ గారు, పార్టీ నాయకులు అందరం కూడా పోవడం జరిగింది. ఈరోజు ఆయన ఏం సన్నాయి నొక్కులు నొక్కుతా ఉన్నాడు? క్లబ్బులకు పబ్బులకు ఆయన రాడట. అంటే ఎంత విషం జల్లేటువంటి దుర్మార్గపు మాట అంటే ఛాలెంజ్ చేసింది ఆయన. మరి రేవంత్ రెడ్డి గారు, మీరు ముఖ్యమంత్రి కాకముందు అధికారం కోసం పార్టీలు ఫిరాయించేటువంటి కార్యక్రమం నిర్విరామంగా కొనసాగించినటువంటి సమయంలో ఇదే క్లబ్బులలో అనేక పర్యాయాలు చర్చల్లో పాల్గొన్నటువంటి మాట మర్చిపోయినవా? క్లబ్ అంటే వేరే క్లబ్ కాదు కదా. ఇవాళ అనేక రకాలైనటువంటి క్లబ్బులు ఉంటాయి. ఇది ప్రెస్ క్లబ్. ప్రజల వాణి బాణి, ప్రజల సమస్యలు చర్చించి ప్రెస్ పెద్దల సమక్షంలో వాస్తవాలు సమాజానికి తెలియజేసేటువంటి ఈ క్లబ్బు యొక్క పవిత్రతను వేరే క్లబ్బుతో పోల్చి మాట్లాడడం అంటే అందరినీ కించపరచాలనేటువంటి ఒక న్యూనతకు ఇది పరాకాష్ట. ఈ వైఖరిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. క్లబ్బులు అంటే అనేక సామాజిక సేవ చేసేటువంటి క్లబ్బులు కూడా ఉన్నాయి. లయన్స్ క్లబ్ను చూస్తాం, నిరంతరం నీలాగా స్వార్థంతో దాచుకోవడం, దోచుకోవడం కోసం అధికారం అడ్డం పెట్టుకొని అక్రమ కార్యక్రమాలు చేసేటువంటి కాదు క్లబ్బులు అంటే.
లయన్స్ క్లబ్ అనేక సామాజిక సేవలు చేసేటువంటివి ఉన్నాయి. గోల్ఫ్స్ క్లబ్ ఉంటుంది, క్రికెట్ క్లబ్ ఉంటుంది, రకరకాల క్లబ్బులు ఉంటాయి. నువ్వు దేన్నో దృష్టిలో పెట్టుకొని వక్రీకరించేటువంటి దుర్బుద్ధితో అందరినీ అవమానపరిచేటువంటి నీ వైఖరిని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ముమ్మాటికి నీది పలాయనవాదం. ఆ రోజు ఛాలెంజ్ చేసింది కేసీఆర్ గారు వస్తారా, కేటీఆర్ గారు వస్తారా అనేటువంటి ఏ నోటితోనైతే అన్నవో ఇవాళ దాని మాట మార్చుతా ఉన్నారు. మేము అట్లా అనలేదు, చర్చిద్దామన్నా ఛాలెంజ్ చేసినట్టు మాట్లాడలేదు అనేటువంటి మాట ద్వారా వక్రీకరించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు.